Hi friends, Ram Charan, Shankar, Dil Raju వీళ్ళ ముగ్గురు కాంబినేషన్ వచ్చిన మొట్టమొదటి చిత్రం Game Changer. Shankar Kollywood director, తెలుగులో స్ట్రైట్ మొట్టమొదటి సినిమా Game Changer మూవీనే. ఈ మూవీపై మంచి హైప్ అయితే ఉందన్నమాట. పొలిటికల్ డ్రామా నేపథ్యంలో ఈ మూవీ అయితే తెరకెక్కింది. ఈ మూవీ రేపే వరల్డ్ వైడ్గా రిలీజ్ కాబోతుందన్నమాట. ఈ మూవీ యొక్క ప్రీరిలీజ్ బిజినెస్ విషయానికి వస్తే ఏ ఏరియాలో ఎంత బిజినెస్ జరుపుకుందన్న విషయానికి వస్తే నైజాం వచ్చేసి నలభై మూడు పాయింట్ ఐదు సున్నా కోట్లు, సీడెడ్లో ఇరవై మూడు కోట్లు, ఉత్తరాంధ్రలో పద్నాలుగు పాయింట్ రెండు సున్నా కోట్లు, ఈస్ట్లో పది కోట్లు, వెస్ట్లో ఎనిమిది పాయింట్ ఒకటి సున్నా కోట్లు, గుంటూరులో పది పాయింట్ రెండు సున్నా కోట్లు, కృష్ణాలో ఎనిమిది పాయింట్ ఐదు సున్నా కోట్లు, నెల్లూరులో నాలుగు పాయింట్ ఐదు సున్నా కోట్లు. టోటల్గా ఏపీ తెలంగాణ కలుపుకొని నూట ఇరవై రెండు కోట్ల రిలీజ్ బిజినెస్ అయితే జరుపుకుందనమాట. వరల్డ్ వైడ్గా చూసుకుంటే ఈ మూవీ రెండు వందల ఇరవై ఒక్క కోట్ల ప్రీరిలీజ్ బిజినెస్ అయితే జరుపుకుందన్నమాట. ఈ చిత్రం బ్రేక్ ఈవెన్ అయ్యి క్లీన్ హిట్గా నిలవాలంటే రెండు వందల ఇరవై మూడు కోట్ల షేర్ కలెక్షన్ అయితే రాబట్టాలన్నమాట. Ram Charan కెరీర్లోనే హైయెస్ట్ బిజినెస్. అయితే ఈ మూవీ ఫస్ట్ డే ఎంతవరకు కలెక్షన్ రాబట్టవచ్చు అన్న విషయానికి వస్తే Ram Charan కెరీర్లోనే బెస్ట్ ఫస్ట్ డే కలెక్షన్ రాబట్టే అవకాశం అయితే ఫుల్గా ఉందన్నమాట. నూట ఇరవై నుంచి నూట యాభై కోట్ల గ్రాస్ కలెక్షన్ రాబట్టే అవకాశం అయితే ఫుల్గా ఉంది. Ram Charan కెరీర్లోనే బెస్ట్ ఫస్ట్ డే కలెక్షన్ అన్నమాట. ఈ రేంజ్లో కలెక్షన్స్ రాబట్టడం అంటే సంక్రాంతి పండగ సీజన్ కాబట్టి అదిరిపోయే స్థాయిలో కలెక్షన్ రాబట్టే అవకాశం అయితే ఫుల్గా ఉంది. ఫ్రెండ్స్, మీ యొక్క అభిప్రాయ ప్రకారం game changer movie first day ఎంతవరకు కలెక్షన్ రాబట్టవచ్చు అనేది మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి ఫ్రెండ్స్.